అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల. శశి, నీ మరదల ఆచూకీ ఏమైనా తెలిసిందా అని అడిగింది. లేదక్కా, ఇంతవరకు ఆచూకీ తేలలేదు అంటూ గదిలోనికి వెళ్ళి తలుపు లోపల గడియ వేసుకుని బృహస్పతి రిపోర్టును చదవసాగాడు. అనాదిగా రత్నగర్భ అని ప్రఖ్యాతి పొందిన సువిశాల భారతదేశం ఇప్పుడు ప్రపంచంలోని నిరుపేద దేశాలలో ఒకటి. అందుకు కారణం భారతదేశంలో పెట్రోలియం నిల్వలు తక్కువగా ఉండటమే. పెట్రోల్ ధరలు పెరిగాక భారతదేశం దిగుమతి చేసుకునే వస్తువులలో మొదటిది క్రూడ్ ఆయిల్ అయింది. ఫారిన్ ఎక్స్చేంజ్లో ఎక్కువ భాగం క్రూడ్ కొనటానికి వెచ్చించవలసి వస్తున్నది. అందువలన కాలక్రమేణా భారతదేశం మరింత పేదదేశంగా మారే అవకాశం ఉన్నది. దేశాభివృద్ధికి, ప్రజాశ్రేయస్సుకి ఖర్చు పెట్టవలసిన డబ్బు మొత్తం క్రూడ్ ఆయిల్ కొనటానికి వినియోగించవలసి రావటం మంచి విషయం కాదు. అదీ కాక పెట్రోలియం నిక్షేపాలున్న దేశాలు తమ చిత్తం వచ్చినట్లు క్రూడ్ ధర పెంచుకుంటూ పోతున్నాయి. ఇలాగే ధరలు పెరిగితే మరో రెండు మూడు సంవత్సరాలలో భారతదేశం ఫారిన్ ఎక్స్చేంజ్ మొత్తం క్రూడ్ కొనటానికి చాలదు. భారతదేశంలో ఆయిల్ నిక్షేపాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలనే ఉద్దేశంతో అమృత కలశం ప్రాజెక్టు ప్రారంభించబడింది. కృష్ణా, గోదావరి నదుల భూభాగంలో ఆయిల్ నిక్షేపాలు ఉండవచ్చునని ప్రాథమిక సర్వేలో తేలిన దరిమిలా నేను వివరంగా ఆ ప్రాంతాన్ని సర్వే చేశాను. నా ఆశ నిరాశగా మారుతుందనుకునే సమయంలో కృష్ణానదీ తీరాన బ్రహ్మాండమైన ఆయిల్ నిక్షేపం ఉన్నదని కనుగొన్నాను. అవధూతేంద్ర స్వామి ఆశ్రమం ప్రాంతంలో విపరీతమైన ఆయిల్ నిల్వలు ఉండవచ్చు. అపారంగా ఉన్న ఆయిల్ నిల్వలున్న ఆ ప్రాంతంలో ఒకచోట కేవలం మూడు వందల అడుగుల లోతులో ఆయిల్ ఉన్నది. అక్కడ గనక తవ్వినట్లయితే రెండు మీటర్ల వ్యాసంలో గల ఆయిల్ ధార పైకి ఎగసిపడే అవకాశం ఉన్నది. అమృతధార సదృశ్యమైన పెట్రోల్ ధార తనంత తానుగా వెలుకువచ్చే అవకాశాలున్న ప్రదేశాలు ప్రపంచంలో చాలా తక్కువ. అదృష్టవశాత్తు అలాంటి అమృతధార బహిర్గతమయ్యే అవకాశం ఉన్న ప్రదేశాన్ని నేను కనుగొనగలిగాను. అవధూతేంద్ర స్వామి ఆశ్రమం నడిబొడ్డున అమృతధార పైకి దొరలే అవకాశం ఉన్నది. దేశ సౌభాగ్యానికి, పురోభివృద్ధికి ఎంతైనా సహాయపడే పెట్రోలియం ధార నిజానికి అమృతధార కన్నా విలువైనది.
రిపోర్టు క్రింద భాగంలో ఉన్న మ్యాప్లో అవధూతేంద్రస్వామి ఆశ్రమ ప్రాంతంలో చుట్టుపట్ల ప్రదేశాలు, ఏ ప్రాంతంలో భూమికి ఎంత లోతున ఆయిల్ ఉన్నది అందులో వివరంగా రాసి ఉంది. క్రింద మళ్ళీ ఫుట్ నోట్ రాసి ఉన్నది. చుట్టుపక్కల కొన్ని మైళ్ళ దూరం వరకు రెండు వేల అడుగుల లోతుల్లో నిక్షిప్తమై ఉన్న ఆయిల్ నిల్వలు అవధూతేంద్రస్వామి ఆశ్రమ ప్రాంతంలో మాత్రం కేవలం మూడు వందల అడుగుల లోతులో లభ్యమవుతున్నాయి. ఆయిల్ని పైకి తీయాలంటే మిగిలిన భూభాగంలో అయితే వేల అడుగుల లోతు తవ్వాల్సి ఉంటుంది. దట్టమైన రాతి పొరలు కొన్ని మధ్యన అడ్డం వస్తూ ఉంటాయి. ధన వ్యయం, కాల వ్యయం ఎక్కువ. ఆశ్రమం మధ్య భాగంలో కేవలం మూడు వందల అడుగుల లోతు తవ్వినందువలన ఆయిల్ దానంతటదే పైకి వచ్చే అవకాశం ఉన్నది. శశి మనసులో అమ్మయ్యా, క్లూ దొరికింది అని నిట్టూర్చాడు. ఇన్నాళ్ళు అతను ఈతరానివాడు నీళ్లలో ఉన్నట్లు ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు. అమృత కలశం రిపోర్టు అతని మనసులో అమృతవర్షం కురిపించి ఆశారేఖలు చూపించింది. బృహస్పతి మరణించిన మరుసటి రోజు అవధూతేంద్ర స్వామి హత్య చేయబడటానికి అమృత కలశం రిపోర్టుకు సంబంధం ఉందని తోచిందతనికి. పైగా బృహస్పతి అవధూతేంద్ర స్వామిల హత్యల తీరు ఒకే విధంగా ఉంది. పదునైన ఖడ్గంతో ఇద్దరి కంఠాలు తెగ్గొట్టబడి ఉన్నాయి. మెడలో ఉండే కండరాలు, నరాలు, మెడ మధ్యన ఉండే వెన్నెముకతో సహా ఒకే ఖడ్గచాలనంతో తెగిపోయింది. అంటే అత్యంత పదునైన ఖడ్గం ఉపయోగించి హత్య చేశారు. ప్రపంచంలో అంత పదునైన ఖడ్గాలు ఇప్పుడు తయారు చేయటం లేదు. చెంగీస్ ఖాన్ చేతిలో అత్యంత పదునైన కత్తి ఉండేదని, ఆ కరవాలంతో ఒక వేటు వేసిన మనిషి తలను నరికి వేసేవాడని చదివి ఉన్నాడు శశి. మధ్యయుగంలో అలాంటి కరవాలాలను తయారు చేసేవారు. వందల సంవత్సరాలైనా తుప్పు పట్టకుండా మనిషిని గాని జంతువులను గాని ఒక్క వేటుకు తుత్తునియలు చేసి పడవేయగల శక్తివంతమైన కరవాలాలు తయారు చేయగలవారు ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడా లేరు. అయితే వెనకటి కాలంలో తయారు చేసిన ఖడ్గాలలో ఒకటి హంతకుడు సంపాదించాడేమో అనుకున్నాడు శశి. శశికి అమృతకలశం రిపోర్టు ఎంత విలువైనదో తెలిసాక ఆ రిపోర్టును జాగ్రత్తగా భద్రపరచవలసిన అవసరం అర్థమైంది. ఇన్ని ఘాతుక హత్యలను చేసిన ముఠా శక్తిని గురించి తక్కువగా అంచనా వేయకూడదనుకున్నాడు శశి. రిపోర్టు కోసం వాళ్ళు ఈ పట్టణమంతా గాలించి చేజిక్కించుకోవాలనుకోవటం తథ్యం. భవిష్యత్తులో భారతదేశ సౌభాగ్యానికి ఉపయోగపడే ఆ రిపోర్టును ఎక్కడ దాచాలి? తన గదిలో కానీ ఆఫీసులో కానీ దాచటం కేవలం తెలివి తక్కువ పని అవుతుంది. ఇతరులకెవరికైనా రిపోర్టును దాచిపెట్టమని అందిస్తే రహస్యం వెల్లడి అవదనే నమ్మకం ఉండదు.
ఇలాంటి విషయాలలో ఎవరినీ నమ్మటానికి వీల్లేదు. రిపోర్టును మళ్ళీ ఆయిల్ పేపర్లో చుట్టి కవర్లో పెట్టి కవరును సీల్ చేశాడు శశి. కవరుపై Bharat Enterprises, Ashoka Road, New Delhi అని రాశాడు. From address Sasipriya, house number three dash four one, Mogalrajapuram, Vijayawada అని వ్రాశాడు. పోస్టాఫీస్కి వెళ్ళి కవర్ను రిజిస్టర్ పోస్ట్ చేశాడు. కవరు ఢిల్లీ వెళ్ళి చిరునామాదారు దొరకక వెనక్కి తిరిగి వస్తుంది. పోస్ట్ మ్యాన్ ఉత్తరం పంపించిన అడ్రస్దారు కోసం వెతుకుతాడు. ఆ నెంబరు గల ఇల్లు కానీ ఆ పేరు గల వ్యక్తులు కానీ దొరకక ఉత్తరం మళ్ళీ పోస్టాఫీసుకు చేరుతుంది. అడ్రస్ not trace ఉత్తరాలలో పడి కవరు భద్రంగా ఉంటుంది. హమ్మయ్య, అమృత కలశం భద్రపరచగలిగాను అని దీర్ఘంగా నిట్టూర్చాడు శశి. శశి మొగల్రాజపురం పోస్టాఫీసు నుంచి బయటకు వస్తూ ఉండగా అంబాసిడర్ కారు అతన్ని రాసుకుంటూ వెళ్ళింది. వెనుక బంపర్ శశి మోకాలుకు తగిలింది. మనసులో తిట్టుకుంటూ కారు నెంబర్ ప్లేటు వంక చూశాడు శశి. అదే సమయంలో ఎదురుగా వస్తున్న రిక్షావాడు వచ్చి కారును గుద్దేశాడు. క్రీక్మంటూ సడన్ బ్రేక్ పడి కారు ఆగిపోయింది. సైకిల్ రిక్షా ముందు చక్రం వంకర్లు తిరిగి రిక్షా ముందుకు వంగింది. రిక్షాలో కూర్చున్నతను రోడ్డు మీద పడిపోయాడు. క్షణంలో ఆ చుట్టుపక్కల ఉన్న రిక్షా డ్రైవర్లు పోగయ్యి కారు డ్రైవర్ మీదకు తగువుకొచ్చారు. కళ్ళు కనపడటం లేదా ఏంది? ఈ రిక్షాను గుద్దేశావు. కారులో కూకోగాని కళ్ళు నెత్తుకెక్కుతాయి. రిక్షాలోళ్ళంటే అంత అలుసా అని పట్టుకునాలుగు తనండ్రా. టాక్సీ డ్రైవర్ నిస్సహాయంగా అటూ ఇటూ చూడసాగాడు. ఇంతలో రోడ్డు వెంట వెళ్తున్న రెండు టాక్సీలు ఆగి అందులో నుంచి ఇద్దరు డ్రైవర్లు క్రిందకు దిగారు. చూడన్నా, నా తెప్పేం లేకపోయినా ఎదురుగా వచ్చి కారును గుద్దేసి నానా కంగాళి చేస్తున్నారు అన్నాడు ఆ కారు డ్రైవర్. క్షణం కారు డ్రైవర్లొకవైపు, రిక్షా డ్రైవర్లొకవైపు నిలబడి బూతుల పంచాంగ శ్రవణం మొదలుపెట్టారు. వాళ్ళలా పోట్లాడుకోవటం రిక్షా నుంచి క్రింద పడ్డ అతనికి ఇష్టంగా ఉన్నట్లు లేదు. లేచి ఒళ్ళు దులుపుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళిపోసాగాడతను. నల్లటి దేహఛాయ, బట్టతల, ముతక పంచె లుంగీలా కట్టుకున్నాడు. అరచేతులు చొక్కాను వేసుకున్నాడు. డ్రైవర్ల పోట్లాట చూడటంలో నిమగ్నమైపోయిన జనం అతను వెళ్ళిపోవటం గమనించనేలేదు. అతను వెళ్ళటం చూసిన శశికి మనసులో ఏదో హెచ్చరిక వినబడినట్లు అనిపించింది. పరీక్షగా అతని వంక చూశాడు. మోచేతుల కింద నేల మీద పడ్డప్పుడు డోక్కుపోయినట్లయింది. కొంతమేర రక్తం చిమ్మి ఎర్రగా ఉంది. కానీ మరికొంతమేర చర్మం దోరగా పండిన టమాటో రంగులో ఉంది.
ఇతను చర్మానికి నల్లరంగు వేసుకోలేదు కదా అన్న అనుమానం వచ్చింది శశికి. అప్రయత్నంగా శశి చూపులు అతని ఎడమ చెవి వైపు ప్రసరించాయి. అతని ఎడమ చెవి తమ్మి చిన్నదిగా ఉండటం గమనించాడు. ఇలాంటి చెవి ఉన్న వ్యక్తిని ఎక్కడో చూశాను అనుకుంటూ ఆలోచించసాగాడు. వీడియో కెమెరాలో చూపించిన వ్యక్తికి ఎడమ చెవి తమ్మి చిన్నగా ఉంది అని గుర్తొచ్చింది. ఒడ్డు పొడుగు సరిపోయింది. చర్మం రంగు మార్చుకున్నా చెవి తమ్మిని మార్చుకోలేకపోయాడతను. అతను రిక్షా నుంచి పడిపోయి దెబ్బలు తెగిలి అలా వెళ్ళిపోతున్నాడెందుకు అన్న ప్రశ్న వచ్చింది శశికి. బహుశా ఈ చుట్టుపక్కల అతనికి తెలిసిన వ్యక్తులెవరైనా ఉన్నారేమో అన్న సమాధానం శశి మెదడులోనికి వచ్చింది. అరే శశి, నిన్ను చూశారా అతను అలా పోతున్నది? ఎవరో వెన్ను చరిచి చెప్పినట్లు అనిపించింది శశికి. అప్పటికే అతను దాదాపుగా యాభై గజాల దూరం వెళ్ళిపోయాడు. పోస్టాఫీసు పక్కన సందులోనికి వెళ్ళాడు శశి. జేబులో నుంచి గుడ్డ టోపీ తీసి నెత్తిన పెట్టుకున్నాడు. పై పెదవిపై సైకిల్ హ్యాండిల్ ఆకారంలో ఉన్న మీసాన్ని తగిలించాడు. పిల్లిగడ్డం ప్యాంటు జేబులో నుంచి తీసి తగిలించుకున్నాడు. రోడ్డు మీద ఉన్న గులకరాయి తీసి కుడికాలు బూటు లోపల వేశాడు. వేసుకున్న బుష్ షర్టు విప్పి తిరగేసి తొడుక్కున్నాడు. తెలుపు రంగు బుష్ షర్టు తిరిగేసేసరికి ముదురు ఎరుపు రంగు షర్టు అయిపోయింది. నెత్తిన క్యాపు, హ్యాండిల్ బార్ మీసం, పిల్లిగడ్డం, ఎర్ర రంగు బుష్ షర్టుతో నడివయసు ముస్లిం వ్యక్తి అనుకుంటారెవరైనా శశిని చూస్తే. సందులో నుంచి రోడ్డు మీదకు వచ్చాడు శశి. బూటు లోపల గులకరాయి గుచ్చుకోవటం వల్ల అతను అప్రయత్నంగానే కుంటుతున్నాడు. కుంటుతూనే రోడ్డు వారగా చకచకా నడిచాడు. పది బారులు పోయేసరికి చిన్న చెవి తమ్మి ఉన్న వ్యక్తి ఆటోలో ఎక్కటం కనబడ్డది శశికి. రోడ్డు పక్కన ఫియట్ కారు ఆగి ఉండటం చూశాడు శశి. తాళాలు కారులోనే ఉంచి ఎక్కడికో వెళ్ళాడు కారతను. అటూ ఇటూ చూసి చప్పున వెళ్ళి కారులో కూర్చుని స్టార్ట్ చేశాడు శశి. నెత్తిమీద టోపీ నుదుటి భాగానికి సగానికి కప్పి ఉంచేటట్లు సరిచేసుకుని ఆటోని యాభై గజాల దూరం నుంచి ఫాలో అయ్యాడు. సందులు గొంతులు తిరిగి తిరిగి పడమట చేరింది ఆటో. బెంజి సెంటర్ అవతల ఆటోని ఆపి నడవసాగాడు ఆ చిన్న చెవి వ్యక్తి. కారు దిగి అతన్ని ఫాలో అయ్యాడు శశి. ఇద్దరి మధ్య తగు దూరం ఉంచి అతను తనను గుర్తించటానికి వీలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నాడు శశి. శశి సందుమలుపు అవతల నిలబడి చిన్న చెవి వ్యక్తి షెల్బార్లోనికి వెళ్ళటం గమనించాడు. ఐదు నిమిషాలున్నాక కుంటుకుంటూ శశి కూడా షెల్బార్ గేటు వద్దకు వెళ్ళాడు. గేటు వద్ద ఉన్న వాచ్మెన్ శశి వంక ఎగాదిగా చూశాడు.
బార్ కహా అంటూ అతని చేతిలో పది రూపాయల నోటు పెట్టాడు శశి. సాయబు మంచి బక్షీసిచ్చాడు అని మనసులో అనుకుంటూ ఓ బిల్డింగ్ మే హే అంటూ మేడవంక చేత్తో చూపించాడు వాచ్మెన్. తూలుతూ కుంటుకుంటూ ఆల్చిప్ప ఆకారంలో ఉన్న మేడ దగ్గరికి వెళ్ళాడు శశి. గాజు తలుపు లోపలికి నెట్టుకుని ఏసీ హాలులో అడుగుపెట్టాడు. మంద్రస్థాయిలో ఛానల్ మ్యూజిక్ వీణులు విందు చేస్తున్నది. అసంఖ్యాకంగా ఉన్న చిన్న టేబుల్స్ చుట్టూ జనం కూర్చుని మందు కొడుతున్నారు. ఒక మూలగా రెండు మూడు టేబుల్స్ ఖాళీగా ఉండటం చూశాడు శశి. వెళ్ళి ఒక టేబుల్ ముందు కూర్చున్నాడు. అక్కడి నుండి హాలు మొత్తం చూడటానికే కాక గ్లాస్ డోర్ నుంచి బయట ఆవరణను, వీధి గేటును చూసే వీలున్నది. శశి కుర్చీ మీద కూర్చున్న కాసేపటికి యూనిఫామ్ వేసుకున్న బేరర్ వచ్చి శశి వంక ఎగాదిగా చూసి అతని చొక్కా జేబులో కనబడుతున్న వంద రూపాయల నోట్ల కట్టను చూసి అతని చేతిలో మెనూ కార్డు బుక్కును ఉంచాడు. బుక్కు తెరిచి చూడకుండానే రాయల్ స్కాచ్ బాటిల్ లావో అన్నాడు Shashi. Bearer whisky bottle, glass, ice water తెచ్చి బల్ల మీదుంచి వెళ్ళిపోయాడు. శశి బాటిల్లో నుంచి విస్కీ గ్లాసులోనికి వంపుకుని గ్లాసు నోటు దగ్గరకు తీసుకువెళ్ళటం చూసి బేరరు, ఇతనెవరో నీటుగా మందు కొట్టేటట్లున్నాడు, ఇతనికి ఒక బాటిల్ చాలదు అని అనుకున్నాడు మనసులో. బేరర్ అవతలకి వెళ్ళగానే గ్లాస్ విస్కీ కాస్త టేబుల్ పక్కనున్న క్రోటన్ మొక్కలో పారేశాడు శశి. గంటన్నర తర్వాత బేరర్ ఔరేక్ బాటిల్ లావో అంటున్న శశి వంక ఆశ్చర్యంగా చూస్తూ మరో బాటిల్ తెచ్చి బల్ల మీదుంచాడు బేరర్. అరగంట ఉన్నాక విస్కీ కంపు కొడుతున్న శశి బల్ల మీద ఒరిగిపోయి పడి ఉండటం గమనించాడు. సార్, ఆ మూల బల్ల దగ్గరున్న అతను బాగా మందు కొట్టి మగతగా పడిపోయాడు అని క్యాషియర్తో చెప్పాడు. క్యాషియర్, అలాగా, లోపల ఖాళీ రూములుంటే చూసి అందులో చేర్పించు, హాల్లో అలా పడి ఉంటే చూడ్డానికి బాగుండదు అన్నాడు క్యాషియర్. వాకిట్లో ఉన్న గోర్ఖా అతనితో, రంజిత్ బాయ్ జరా ఆవో అంటూ కేకేసుకొచ్చాడు బేరర్. ఇద్దరూ కలిసి విస్కీ కంపు కొడుతున్న శశిని సగం ఈడ్చుకుంటూ సగం నడిపిస్తూ మేడ లోపల గదిలోనికి తీసుకువెళ్లారు. ఆల్చిప్ప ఆకారంలో ఉన్న బెడ్ మీద అతన్ని పడవేసి వెళ్ళిపోయారు. బేరర్ అవతలికి వెళ్ళగానే చప్పున లేచి కూర్చున్నాడు శశి. గది చుట్టూ కలియ చూస్తూ వెళ్ళి తలుపు లోపల గడియ వేసి వచ్చాడు.
గది ఒక వైపున ఉన్న తలుపు తెరిచి అటాచ్డ్ బాత్రూంలోనికి వెళ్ళాడు. బాత్రూంలో ఒక పక్కన టెర్లిన్ ప్యాంటు, షర్టు హ్యాంగర్కి తగిలించి ఉన్నాయి. అవి బేరర్ సొంత దుస్తులు కాబోలు అనుకున్నాడు శశి. ఇస్త్రీ చేసిన బేరర్ యూనిఫామ్ క్యాప్తో సహా కబోర్డ్లో కనిపించింది. తను వేసుకున్న ప్యాంటు షర్టు తీసివేసి బేరర్ యూనిఫామ్ తగిలించాడు శశి. వాష్ బేసిన్ పైన అద్దం ఉన్నది. కబోర్డ్లో దువ్వెన, చిన్న కత్తెర చూశాడు. నెత్తిన టోపీ తీసి జుట్టును మధ్య పాపిడి ఉండేటట్లు దువ్వాడు. నెత్తిపైన బేరర్ క్యాప్ ఉంచాడు. కత్తెరతో పై పెదవిపై ఉన్న మీసం చిన్నదిగా కత్తిరించి వేశాడు. పిల్లిగడ్డం తీసేసి కబోర్డ్లో దాచాడు. బేరర్ క్యాప్ నుంచి తల పక్కకు వస్తున్న జుట్టును దువ్వెనతో సరిగ్గా దువ్వాడు. బూటు లోపల ఉన్న గులకరాయి తీసివేశాడు. గదిలో ఒక మూలన హవాయి చెప్పులు కనబడితే బూట్లు విప్పవేసి చెప్పులు తొడుక్కున్నాడు. ఖాళీగా ఉన్న రూంలో బేరర్లు దుస్తులు మార్చుకుంటున్నారని అర్థమైంది. ఆ గదికి బేరర్లు మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నది. తను విడిచిన ప్యాంటు షర్టు తీసుకుని వెళ్ళి ఆల్చిప్ప ఆకారంలో ఉన్న మంచం మీద పరుపు కింద ఉంచాడు. బూట్లను మంచం కిందకు నెట్టివేశాడు. గది తలుపు తెరుచుకుని నడవాలోనికి అడుగుపెట్టాడు శశి. రెండు వైపులా వరుసగా ఉన్న గదుల తలుపులు నడవాలోనికి తెరుచుకుంటాయి. రెండు వైపులా రెండు పదులు ఇరవై గదులు ఉన్నాయి. శశిని రాసుకుంటూ ఒక యువకుడు నడవాలోనికి వచ్చాడు. అతనికి నిండా పాతికేళ్లు ఉండవు. పైజామా, షేర్వాణి, నెత్తిన రింగుల్లా తిరిగిన ఉంగరాల జుట్టు. శశిని గుద్దుకుని రెండు అడుగులు వేశాక వెనుదిరిగి సారీ అన్నాడతను. అతను ఎడమ చెవి తమ్మి చిన్నదిగా ఉండటం చూడగానే శశి మనసులో ఇతనే వీడియోలో కనబడ్డ వ్యక్తి అనుకున్నాడు. డేవ్ వెనక నుంచి కేక వినబడగానే తిరిగి చూశాడు ఆ వ్యక్తి. నడవా చివర్న ఉన్న గది వాకిలి దగ్గర ఉన్న యువతిని చూడగానే నిలబడిపోయాడు. ఆ యువతి చకచకా నడుస్తూ వచ్చింది. హాయ్ మను అన్నాడు డేవ్. మను శశి వంక అనుమానంగా చూసింది. శశి ఏదో పని ఉన్నట్లు నెమ్మదిగా అవతలకు నడిచి వెళ్ళసాగాడు. కానీ అతని పంచేంద్రియాలు కేంద్రీకృతమై డేవ్ మనుల సంభాషణను వినసాగాయి. ఆశ్రమంలో ఉండగా మనిద్దరినీ వీడియో సినిమా తీశారెవరో. విజయవాడ పోలీసులందరి చేతుల్లో మన ఫోటోలున్నాయి. షెల్ వదిలి వెళ్ళవద్దని వర్తమానం వచ్చింది మనకు.
అలాగే. వాళ్ళిద్దరూ మెట్లెక్కి పై అంతస్తుకు వెళ్ళటం చూశాడు శశి. శశి వెనుతిరిగి వాళ్లను ఫాలో అవబోయాడు. ఏయ్ బేరర్! గది వాకిలి ముందు నిల్చుని పిలుస్తున్నాడొక నాలుగేళ్ల అబ్బాయి. శశి అతని దగ్గరికి వెళ్ళి, ఏం కావాలి బాబూ అని అడిగాడు. నా పేరు బాబు కాదు, చింటూ అన్నాడా కుర్రవాడు. ఏం కావాలి చింటూ? నాకు వాటర్ కావాలి, బల్ల మీద ఉన్న జగ్గు నాకు అందటం లేదు అన్నాడు చింటూ. శశి గదిలోపలికి వెళ్ళి బల్ల మీద ఉన్న జగ్గులో వాటర్ని గ్లాసులోనికి వంపి చింటూకిచ్చాడు. మంచం మీద అస్తవ్యస్తంగా పడి నిద్రపోతున్నది ముప్పై ఏళ్ల స్త్రీ. ఆమె నిశ్వాసాల నుంచి వస్తున్న విస్కీ వాసనలు శశి నాసికాపుటాలను అదరగొట్టాయి. చింటూ నీళ్లు తాగి, నాకు క్యాడ్బరీ చాక్లెట్ కావాలి అన్నాడు. ఇప్పుడు క్యాడ్బరీ చాక్లెట్ ఎలా వస్తుంది చింటూ అన్నాడు శశి. కింద షాప్లో షోకేజ్లో ఉన్నాయి, పోయి పట్రా అన్నాడు చింటూ ఐదు రూపాయల కాగితం జేబులోంచి తీసి ఇస్తూ. క్రింద కౌంటర్ పక్కన ఉన్న షాపులో పుస్తకాలు, రెడీమేడ్ దుస్తువులు, కాస్మెటిక్స్ సర్వం ఉన్నాయని గుర్తొచ్చింది శశికి. కానీ తను క్రిందకి వెళ్తే తనను షాపులో ఉన్నవాళ్ళు, కౌంటర్ దగ్గర తను గుర్తుపట్టే అవకాశం ఉన్నది. ఎలా? నాకు క్యాడ్బరీ చాక్లెట్ కావాలి ఊ ఏడుపు మొదలెట్టాడు చింటూ. శశి అలాగే చింటూ అంటూ రెండు అడుగులు వేసి తలుపు తెరుచుకుని నడవాలోనికి వచ్చి అబ్బా అంటూ క్రింద కూర్చుండిపోయాడు. ఏడుపు ఆపి అరే ఏమైంది అంటూ వచ్చాడు చింటూ. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.